అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీరు నానాటికి శృతి మించిపోతుంది. గ్రీన్లాండ్లో అమెరికా జెండా పాతి కొత్త వివాదానికి తెరతీశారు. అంతటితో ఆగకుండా ఇప్పుడు కెనడాపై కన్నేశారు. భారత పొరుగున ఉన్న చైనా, నేపాల్ తరచూ భారత్లోని భూభాగాలను కలుపుకొని మ్యాప్లు విడుదల చేయడం చూస్తుంటాం. ఇటీవల బంగ్లాదేశ్కు చెందిన యువనేత కూడా భారత్లోని ఈశాన్య రాష్ట్రాలను కలుపుకొని గ్రేటర్ బంగ్లాదేశ్ పేరుతో ఓ మ్యాప్ విడుదల చేశారు. కానీ తర్వాత 2 రోజులకే అతనిపై దాడి జరిగింది. చికిత్స పొందుతూ మృతి చెందారు. ఇప్పుడు అగ్రరాజ్యాధినేత డొనాల్డ్ ట్రంప్ కూడా చైనా, నేపాల్, బంగ్లాదేశ్ బాటలో పయనిస్తున్నారు. రెండోసారి అధ్యక్ష బాధ్యతలు చేపట్టి ఏడాది పూర్తి కావస్తుంది. ఈ క్రమంలో ట్రంప్ రాజ్య విస్తరణ పిచ్చి పీక్స్కు చేరింది. తాజాగా తన సొంత సోషల్ మీడియా ట్రూత్లో 2 ఫోటోలు షేర్ చేసి కొత్త వివాదానికి తెరతీశారు. మొదటి చిత్రంలో గ్రీన్లాండ్ సరిహద్దులో అమెరికా జెండాను ఆవిష్కరిస్తున్నట్లు చూపించారు. ట్రంప్తో పాటు ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్, విదేశాంగ మంత్రి మార్కో రూబియో అందులో ఉన్నారు. స్థానిక మైలురాయి బోర్డులో గ్రీన్లాండ్ అమెరికా భాగం 2026 నుంచి అని రాశారు. ఇక రెండో ఫోటోలో ఓవల్ ఆఫీస్లో ఫ్రాన్స్ అధ్యక్షుడు మాక్రాన్, ఇటలీ ప్రధాని మెలోని, బ్రిటన్ ప్రధాని స్టార్మర్, యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు ఊర్సులా వాన్ డెర్ లియాన్తో కూడా కనిపించారు. ఆ చిత్రంలోని మ్యాప్లో కెనడా, గ్రీన్లాండ్, వెనిజులాను అమెరికా భూభాగాలుగా చూపించారు. ట్రంప్ పోస్ట్ తర్వాత ఎన్ఆర్డీఓ ఎక్స్లో ప్రకటన విడుదల చేసింది. గ్రీన్లాండ్లోని ఫిటోఫిక్స్ వింగు యుద్ధ విమానాన్ని పంపుతున్నామని తెలిపారు. దీర్ఘకాల భద్రత ప్రణాళికల అమలుకు డెన్మార్క్, గ్రీన్లాండ్ అధికారులతో సమన్వయం చేస్తున్నామని వివరించారు. ఈ చర్యలు ట్రంప్ మ్యాచ్లో ముడిపడి మరింత ఉద్రిక్తత పెంచారు. 2025 మేలో ట్రంప్ కెనడాను అమెరికా 51వ రాష్ట్రంగా మార్చుకుంటుందని ప్రకటించారు. కెనడా మాజీ ప్రధాని జస్టిన్ ట్రూడో గవర్నర్ అవుతారని వ్యంగ్యపూరితంగా చెప్పారు. కానీ కొత్త ప్రధాని మార్క్ కార్నీ దీన్ని తిరస్కరించి స్వతంత్రాన్ని కాపాడుకుంటామని ప్రత్యామ్నాయం ఇచ్చారు. ట్రంప్ మాత్రం తన వైఖరి మార్చుకోలేదు. ఇప్పుడు మ్యాప్ ద్వారా దాన్ని ప్రతిబింబించారు. కొత్త మ్యాప్లో కెనడాని చేర్చి ఆక్రమణ తప్పదు అనే సంకేతం ఇచ్చారు. మొత్తంగా ట్రంప్ రాజ్య విస్తరణ పిచ్చి పీక్స్కు చేరినట్లు కనిపిస్తుంది. ఏడాది పాలనలో అనేక అనాలోచిత, అసభ్యత, అనైతిక నిర్ణయాలతో ఇటు అమెరికన్లను అటు ప్రపంచ దేశాలను ఇబ్బంది పెడుతున్నారు. తాజాగా అధికార దాహంతో ఏకంగా మ్యాప్ని మార్చేశారు. దీంతో ట్రంప్ మానసిక స్థితిపై చాలా మందిలో సందేహాలు తలెత్తుతున్నాయి. కొత్త మ్యాప్ల పరిణామాలు ఎలా ఉంటాయో చూడాలి మరి. మరిన్ని అప్డేట్స్ కోసం స్టే ట్యూన్డ్ టు హిట్ TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.